అరే మామా, రే మందు చికెన్ అన్ని రెడీ కదరా, దో నైట్ ఫుల్ ఎంజాయ్ చెప్తున్నా. ఇంట్లో ఏదో ఒకటి చెప్పొచ్చేస్తా. దో నాకు మాత్రము ఆలు పొటాటో చిప్స్ కావాలి చెప్తున్నా. ఖచ్చితంగా. సరేలేరా, వస్తాను వస్తానలే వస్తానలే ఉంటావా? హ్యాపీ న్యూ ఇయర్ మామా ఇన్ అడ్వాన్స్. అది
హ్మ్, ఏంటో అయ్య గారు ఎక్కడికో రెడీ అవుతానట్టున్నాడు.
ఆ ఏం లేదే, ఫ్రెండ్స్ గుడి దగ్గర హరికథ చెప్తున్నారంటే అడవి కూర్చొని కాలక్షేపం చేద్దామని పోతున్నాం.
అబ్బా, గుడి దగ్గర ఉండే హరికథ చెప్పేంకా లేకుంటే గుడి పక్కన ఉండే బార్కా? నీ కథలు నాకు అన్నీ తెలుసులే.
అదే అదే లేదే, న్యూ ఇయర్ కదా, ఫ్రెండ్స్ అందరూ కూర్చొని పార్టీ చేసుకుందాం అంటే పోతానండి. కొత్త సంవత్సరం కదా, జీవితం రేపటి నుంచి కొత్త కొత్తగా మారిపోతుంది, అందుకని పోతున్నా.
హా, న్యూ ఇయర్ వస్తే ఏం మారుతుందండి? డేట్ మారుతుందప్ప, ఫేట్ మారదు. అదే ఊడవడము, అదే కడగడము, అదే తోమడము, అదే పప్పు, అదే చారు, అన్నీ అవే. పదిహేను నుంచి ఇదే చూస్తున్నా కదా, ఇంకా దానికోసం పార్టీనా నీకు?
అదేంటి ఎట్లంటావు? కొత్త సంవత్సరం వస్తే కొత్త ప్రమోషన్లు వస్తాయి, కొత్త ఇంక్రిమెంట్లు వస్తాయి, కొత్త జీవితం వస్తుంది, కొత్త శాలరీలు వస్తాయి, అన్ని కొత్త కొత్తగా వస్తాయి తెలుసా? కొద్ది మందు దాకొస్తానే.
అబ్బా, భలే సంకలు గుద్దుకుంటానవే. నీకు ఒక రీజన్ కావాల పార్టీ చేసుకుని నీకు అంతే, ఏదో ఒక రీజన్ అంతే. న్యూ ఇయర్ అంటే అన్ని మారిపోతాయంట. ఏమి మారవండి, మన జాతకాలు ఇట్లే ఉంటాయి.
అదే అదే లేదే,
నీకు మందు తాగడానికి ఒక రీజన్ కావాల. అయినా అంత వయసు వచ్చిందండి, మీరు యూత్ బుద్ధి చెప్పాలి కానీ మీరు దాదామండం ఏంటండి? ఆ మందు దాగి ఆ బీరు దాగి ఎక్కడ చెప్తే అక్కడ నాశనం అయిపోతున్నారండి యూత్ అంతా. పబ్బులన్నీ పార్టీలన్నీ. ఈ జనవరి ఫస్ట్ కల్చర్ ఎవరు చెప్పినారో, ఈ దరిద్రం కల్చర్ అండి ఇది.
మేమేం జరుగుతాను మేము నువ్వు బలి చెప్తావు. అది కాదు బంగారు, ఇదిగో జనవరి ఫస్ట్ కదా, రేపు నీకు కొత్త చీర, రవ్వల నెక్లెస్, కమ్మలు అన్ని కొనిస్తాను, కొత్త బీరువా కూడా కొనిస్తా, బీరువా నిండా బట్టలు కొనిస్తా, సరేనా? పోయిచ్చేదా?
ఇదిగో నువ్వు ఎన్ని చెప్పినా ఈ రోజు మాత్రం నేను పార్టీకి ఒప్పుకోను. నువ్వు ఫ్యామిలీతోనే స్పెండ్ చేయాలి, ఫ్యామిలీతోనే కేక్ కట్ చేయాలి.
మీతో కూర్చొని కేక్ కట్ చేయాలా?
కానీ రేపు మాత్రము రవ్వల నెక్లెస్ చెప్పినా చూడు, అవన్నీ కొనియాలి, దాంట్లో ఏం ఎక్సెప్షన్ లేదు. కొనియలేదనుకో మూత పగులుతుంది కొత్త సంవత్సరం రోజే. రవ్వల నెక్లెస్, శారీ, కొత్త బీరువా, బీరువా నిండా బట్టలు అన్నీ కొనియాలి మొగుడా.
మళ్ళీ మీకు అన్ని కొనిచ్చాలో, కానీ నేను మాత్రం అడిగిపోకూడదు. సర్లే రే మామా, పార్టీ క్యాన్సిల్ రా. మీరు తాగి సావండి, తాగి తాగి చెడిపోండి గబ్బునా కొడకల్లారా. ఏముందిరా తాగితే, నా పెళ్ళ వద్దనిద్రా స్వామి, మీరు ఎంజాయ్ చేసుకుంటారా, నా తరపున గుండు మేము మూడు పెక్కులే మామా.
బాగైంది, సిగ్గొచ్చింది. లేకపోతే పార్టీకి అప్పుడే ప్లాన్ చేసుకున్నాడు. ఇదిగో మీరు కూడా మన సంసారాలని మనమే జాగ్రత్తగా పెట్టుకోవాలి. థర్టీ ఫస్ట్ నైట్ ఎక్కడికి పంపించకండి పార్టీ అని ఫంక్షన్లని.
నాకేమో మందు పార్టీ క్యాన్సిల్ అయింది. సర్లే, wish you very happy new year two thousand twenty five.
Wish you very happy new year two thousand twenty five.